అంతకుముందు వీడియోలో గోదాదేవి యొక్క చరిత్ర అనేది చెప్పాను. ఇప్పుడైతే ఈ గుడిని చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, మేము ముక్కోటి ఏకాదశి రోజు పోయాము. అక్కడ చూడండి అమ్మవారికి పూజలు ఎలా చేస్తున్నారు. ఇది మెయిన్ టెంపుల్, శ్రీ గోదాదేవి రంగనాయక స్వామి టెంపుల్. ఆ విధంగా క్యూ లైన్లో దర్శనానికి వెళ్తారు. ఇక్కడ నుంచి వెళ్ళి సైడ్ నుంచి వచ్చేస్తారు దర్శనం చేసుకొని. ఇది గుడి బ్యాక్ సైడ్. ఎంతో చక్కగా కట్టారు గుడి చూడండి. ఆరు వందల సంవత్సరాల క్రితమే ఈ టెంపుల్ ఇంత చక్కగా కట్టారు చూడండి. దర్శనం చేసుకున్నవారు ఈ పక్క నుంచి లైన్ నుంచి వస్తున్నారు చూడండి. అటు నుంచి ఏమో దర్శనానికి వచ్చేవాళ్ళు, ఇటు నుంచి దర్శనం చేసుకొని బయటకు వచ్చేవాళ్ళు కనిపిస్తున్నారు మనకు. రాజగోపురం కూడా చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడనే టెంకాయలు కొట్టుతారు చూడండి, టెంకాయలు కొట్టే ప్రదేశము. ఈ ప్రదేశంలోనే మనం ఏదైనా కోరికలు కోరుకొని ముడుపులు కట్టుకోవచ్చండి. ఈ ముడుపుల పైన ఎవరెవరు కట్టారో వాళ్ళ పేర్లు కూడా రాశారు చూడండి. తల్లికి ఎంతమంది ముడుపులు కట్టారో ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది. కొంచెం పక్క సైడ్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది చూడండి, బాగుంది టెంపుల్, ఎంతో విశాలంగా ఉంది టెంపుల్. మేము కూడా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాము. చేసుకొని టెంపుల్ నుంచి బయటకు వచ్చేస్తున్నాము.
ఏమైతుంది బేటా? రంగనాయక స్వామి దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ వేణుగోపాల స్వామి దేవాలయంకి వెళ్తున్నాం చూడండి. ఇది ఈ టెంపుల్ కి, గోదాదేవి టెంపుల్ కి పక్కనే ఉంది చూడండి.
Gopala Swamy temple వచ్చేసిందండి. ఇదే అది రాజగోపురం చూడండి.
టెంపుల్లోనే వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యభామ సహితంగా ఉంటారంట. ఇక్కడ వైకుంఠ ద్వారం నుంచి దర్శనం చేసుకుందాం మనం. నేనైతే టెంపుల్లోకి వెళ్తున్నాను.
టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాను. స్ట్రైట్ ఉన్నదే వేణుగోపాల స్వామి టెంపుల్, ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా. కానీ ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళాలి. అందుకనేసి మేము వైకుంఠ ద్వారం ద్వారా వెళ్తున్నాము. అక్కడ వైకుంఠ ద్వారం ద్వారా వెంకటేశ్వర స్వామిని, విష్ణుమూర్తి అవతారం కాబట్టి వెంకటేశ్వర స్వామిని అవతారంని దర్శనం చేసుకొని తర్వాత ఇంకో అవతారమైన వేణుగోపాల స్వామిని దర్శించుకుంటాం అన్నమాట.
అభినయం
చూడండి ఎంతో చక్కగా ఉన్నాడు ఇక్కడ పెట్టిన వెంకటేశ్వర స్వామి, బాగున్నాడు చూడండి.
వామనానమం శ్రీధరానమం శ్రీ వెంకటనివాసాయ మంగళాశాసనపరే మదాచార్య
శేషతల్పం పైన నిద్రిస్తున్న విష్ణుమూర్తి కూడా ఉన్నాడు ఇక్కడ చూడండి, చాలా చక్కగా ఉంది. ఇక్కడ గోత్రనామాలు చదివించుకొని దర్శనం చేసుకొని వేణుగోపాల స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే మయా రమమానాయ వెంకటేశాయ మంగళం.
మంగళాశాసనపరే మదాచార్య
శాసన ఫలైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
కానీ ఓం తద్విష్ణు పరమం పదం
వేణుగోపాల స్వామి గోవిందా.
గోవింద.
గోదాదేవి సందర్భంగా కళ్యాణం చేయొచ్చు. పదకొండు రోజు రెండు మూడు వేల మందికి వివాహంలో మనం ఎట్లా పెడతామో అటువంటి భోజనం పెడతాం ఇక్కడ. ఆ రకంగా మీరు అన్నదానానికే కానీ లేకుంటే మిగతా ప్రసాదానికే కానీ అక్కడ తీసేసి మీ గోత్రనామాలు చెప్పి రిసీప్ట్ తీసుకోవచ్చు. శతమానం ఇంద్రియే ప్రతిరండి ఇక్కడ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. బయట కొట్టుకో, నెల దగ్గర కొట్టుకొని వచ్చేసి ఇదేస్తున్నా ఇదేస్తున్నా ఎందుకు అది కూడా అది మంచిగానే పక్కకు జరిపేస్తాను.
Thanks అన్న. ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర.
ఇప్పుడు వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను నేను. ఇదే వేణుగోపాల స్వామి టెంపుల్. సత్యాదేవి రుక్మిణి సహితంగా ఉంటారనమాట. ఎంతో మహిమగల తండ్రి అంట. చాలా మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారంట.
గోపాలస్వామి ఎంతో అద్భుతంగా ఉన్నాడు చూడండి. దర్శనం అయితే అయిపోయింది మాది.
సుమంగళి ప్రాప్తిస్తున్నాము. క్షేమంగా ఉండండి, స్వామి కరుణ పొందండి. ధర్మము న్యాయము లేకుండా జీవించాలి.
ఇక్కడైతే ప్రసాదం తీసుకొని బయటికి వెళ్ళిపోతాము. ఈ టెంపుల్ దర్శనం కూడా పూర్తయింది. తర్వాత ఇంకో టెంపుల్ ఉందంట పక్కన, దాన్ని కూడా చూపిస్తాను చూడండి.
ఎందుకంటే ఇప్పుడు ముందు ఇప్పుడు రాగానే నేను వస్తారా అన్న, ఏమి కావాలంటే.
మూడో టెంపుల్ ఇదేనండి, సీతా సమేత రామచంద్ర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా పురాతనమైంది చూడండి. నేనైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నాను. డోర్స్ చూస్తేనే అర్థమైపోతుంది కదా, చూడండి, అబ్జర్వ్ చేయండి. చెక్కతో చేసిన పెద్ద పెద్ద డోర్స్ ఉన్నాయి. ఎంత పురాతనమైందో మీకే అర్థమవుతుంది. ఈ టెంపుల్లో రష్ చాలా తక్కువనే ఉన్నారు. చాలా మటుకి తెలియదేమో ఇక్కడ టెంపుల్ ఉందని. అక్కడ ఉన్న గోదాదేవి టెంపుల్కి గోపాలస్వామి టెంపుల్కి ఉన్నంత రష్ ఇక్కడ ఏం లేరు. ప్రశాంతంగా ఉంది, ఎక్కువ మంది లేరు ఇక్కడ. చూడడానికి అయితే చాలా చక్కగా ఉంది. లోపల ఉన్న విగ్రహాలు కూడా చాలా అందంగా ఉన్నాయండి దేవుళ్ళవి.
బాగున్నాడు సీతారామచంద్రుడు.
ఇక్కడ ఈ గుడికి సంబంధించిన పెద్ద మనుషులు ఈ గుడిని డెవలప్ చేయాలనుకుంటున్నారంట. వారి మాటల్లోనే ఇందాం.
చాలా పురాతనమైన గుడి. స్వామిది ఉంది ఇంకొకటి, అక్కడ వెళ్ళిర్రా, అది ఫస్ట్. దాని పక్కకున్నది రంగనాయక స్వామి, ఇప్పుడు ఈ ఉత్సవం జరుగుతుంది. గోపాల స్వామి అంటే ఇది రెండోది. మూడోది రంగనాయక స్వామి అట్లా. ఇప్పుడు దానికి దీని గురించి మేము దీన్ని డెవలప్ చేయాలని కొంతమందిని ఈ ఊరోళ్ళమే సంఘంగా ఏర్పడి మీ ఆసుంటే అయ్యగారు వస్తే వాళ్ళ వీళ్ళకి చెప్తున్నాం అన్నమాట.
ఆయన స్వయంగా వచ్చి నిలిచినారు.
తోచింది ఉంటే ఇస్తారు, లేకుంటే లేదు. చేతికి ఇచ్చేది ఏముండదు. ఏదైనా చేపించేది ఉంటే మీరే వచ్చి చేపించుకొని పోవాలి. ఆ సిస్టమ్ చేద్దామని మేము అనుకుంటున్నాం నాయన. ఇప్పుడు డబ్బులకు చూస్తే అందరూ డబ్బులకు ఆశపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఒక పది రూపాయలు ఇస్తుంటున్నావు, పది రూపాయలు తీసుకొని నేను జోలి పెట్టుకొని పోతా, అది వద్దు. నీ ఆ పది రూపాయల వస్తువు తెచ్చిడ పెట్టు ఆయన పేరు మీద, నీకు తృప్తి మాకు తృప్తి. ఆ పని చేయాలని అట్లా చేద్దామని పూనుకుంటున్నాము.
ఆ గుళ్ళు ఎట్లా చేస్తాం మనం? గుడి రంగనాయక గుళ్ళ అట్లా చేస్తాం.
ఇంతవరకు అయింది. అట్లా చెయ్యాలి. చాలా ఉన్నాయి ఊళ్ళో గుళ్ళు, ముప్పై నాలుగు గుళ్ళు ఉన్నాయి, చిన్నవి పెద్దవి అని కలిసి.
ఓకే, అవును.
హైదరాబాద్లో ఉన్నంత గుళ్ళు ఎక్కడ లేవు.
మీరు ఎక్కడ?
అడుగు అడుగు
పెద్ద
పెద్దగూడమా? ఇది పెద్దగూడెం, అదే ఎరికే పెద్దగూడెం.
ఇది పోచంపల్లి కదా, పోచంపల్లి వాళ్ళు.
వారు చెప్పిన ఆలోచన చాలా చక్కగా ఉంది కదా. డబ్బులు ఇస్తే ఎట్లయినా వేస్ట్ అయిపోతాయి, ఏదో ఒకటి గుడికి చేయిస్తే గుర్తుగా ఉంటుంది అని చెప్పారు. బాగుంది ఆలోచన. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.